అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, చాలా సంవత్సరాల నుంచి మేము కూడా రాజకీయాల్లో ఉన్న సంగతి మీకు తెలిసిందే. కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ వచ్చింది అని చెప్పి అనగానే ఉన్నటువంటి ఎనభై చిల్లర పంచాయతీల్లో ఒక ఆనందోత్సవం వచ్చి ఒక పండగ వాతావరణం వచ్చిన సంగతి నీకు గుర్తు చేస్తా ఉన్నా. జిల్లాలో మొట్టమొదటి సీటు ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది కోవూరు నియోజకవర్గ ప్రజల్లో ఏర్పడిపోయింది. ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలైంది. ఈ పదమూడు నెలల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక మహిళగా ఉన్నప్పటికీ కోవూరు నియోజకవర్గ నియోజకవర్గ సమస్యలన్నింటినీ కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎప్పటికప్పుడు రాజకీయాల్లో కొత్తగా వచ్చింది. శాసనసభలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా హర్షించే విధంగా మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి ఇంత బాగా శాసనసభలో మాట్లాడుతుంది. మనం రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మనం ఈ రకమైనటువంటి ప్రసంగాన్ని చేయలేకున్నాం అని చెప్పని ఆమెకు ఎంతో మంది శుభాకాంక్షలు తెలియజేస్తున్న సంగతి నీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో రాజకీయాల్లో విమర్శించుకుంటాం. ఎంతవరకు నియోజకవర్గంలో అవినీతి చేస్తే అవినీతిని మీరు ప్రజలకు తెలియ తెలియజేయాలా, లేదు పథకాలు ఇవ్వట్లేదు, సూపర్ సిక్స్ ఇవ్వట్లేదు అవి తెలియజేయాలా. రుక్మిణి కళ్యాణ మండపంలో మీరు ఒక పెద్ద హీరోగా, మీ తండ్రి గారంటే జిల్లా కాదు రాష్ట్రంలో అందరూ కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారంటే ఎంతో మంచి పేరుంది. మీరు మా నాయన మూడు సార్లు, నేను సార్ ఆరు సార్లు ఎమ్మెల్యే అని అంటున్నారు. మీరు ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారిని అటువంటి విమర్శలు ఏ శాసనసభ్యుడైనా ఈ రాష్ట్రంలో ఒక మహిళని చేస్తారా? మండలంలో, కొడవలూరు మండలంలో ప్రత్యేకంగా మీ వీరి చలపతిరావును పెట్టుకొని ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేయలేదయా నువ్వు? ఎంతమంది ఇళ్ల మీదకి దాడి చేయలేదు? ఈరోజు కరగడమల్లి అయితేనే, ఈరోజు గరికపాటి రాజేంద్రన్ అయితే వీరి చలపతిరావు స్వయాన మండల ఆఫీసులో నామినేషన్ కాడ కొట్టి ముక్కులో నుంచి నెత్తురుస్తే పోలీసు వాళ్ళు తీసుకుపోయి కనీసం కేసు కూడా పెట్టకుండా రాజేంద్రన్ వదలకుండా ఇబ్బంది ఇబ్బంది పెట్టిన సంగతి మర్చిపోయినావా? అలాగే తువర ప్రవీణ్ అనే ఎస్సీ నాయకుడు మన ఊర్లోనే అర్జున వాళ్ళలో ఉన్నాడు, ఏదో ప్రెస్ లో మాట్లాడాడని ఇంటి మీద దాడి చేయొచ్చులేదా? అలాగే నేను వాళ్ళ కోసం పోలీస్ స్టేషన్ కాకపోతే నా మీద కేసు పెట్టించి ఈ రోజు రెండు కేసులు నా మీద పెట్టించి నాకు కాళ్ళు బాలు, నేను కోర్టుకు పోతే అరగంట ముక్కాలు గంట గంట వెయిట్ చేయాల్సి వస్తుంది అక్కడ పిలిచేతలకి. మాకు ప్రతి నెల వాయిదా పడుతుంది. రెండు కేసుల మీద నేను అక్రమ కేసుల మీద ఈ రోజుకు ఈ రోజు నేను కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నా. చివరిగా నీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇటీవల కాలంలో మా ఊర్లో ఉన్నటువంటి అతని పేరు పిల్ల, మా ఊర్లో ఉన్న ఒక మాజీ వార్డు మెంబరు మా కార్యకర్తల ముందు ప్రశాంత్ రెడ్డి అక్రమాల అవినీతి చేస్తుంది, ఈ కాలువలన్నీ కూడా డూప్ ఆమె చేయడం, ఇవన్నీ ప్రభుత్వ డబ్బులు డ్రా చేస్తుందని వాళ్ళు చెప్తే అతన్ని వాళ్ళు ఊరికే భయపెట్టేదానికి ఒక దెబ్బ కూడా వేయలే ఆయన్ని. ఆయన్ని భయపెడితే దానికి నాకు తెలిసి నేను అక్కడికి చేరుకుంటే వెంటనే మా మా సిఐ గారికి వైసీపీ నాయకులు ఫోన్ చేస్తే, సిఐ గారు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయండి, ఎవరైనా వదిలే వదలబాకండి అని చెప్తే రాత్రి పన్నెండున్నరప్పుడు మయూరి సిద్ధార్థ అసలు లేడు, అతను కేసులో కూడా లేడు. అతని ఇంటికి పన్నెండు గంటలకు పోయి భార్య పక్కనుంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టారు రాత్రి పన్నెండున్నరప్పుడు. అదే బాబీ వాళ్ళ బాబీ ఇంటికి పోయి బాబీ ఇంట్లో లేడు, పురుపుల కింద మంచాల కింద జరిగి చేసి ఎతికి పది మంది కానిస్టేబుల్ ఇద్దరు ఎస్ఐలు పోయి బాబీ ఇల్లంతా ఎతికారు. తర్వాత నాకు రెండు గంటలప్పుడు రాత్రి ఫోన్ వస్తే నేను పోలీస్ స్టేషన్ కి అప్పుడు వస్తే పొద్దున్నే ఆరు గంటలకు సిఐ గారు ఎస్ఐ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు నీ మీద కూడా కేసు పెట్టాం, మీరు ఎమ్మెల్యే కేసు పెట్టమంది, మీరు కూడా ఆరు గంటలకు స్టేషన్ రావాలని చెప్పిన ఆరు నుంచి నేను స్నానం చేస్తానా, నాకు మాత్రలు మందులు వేసుకొని రావాలని చెప్తే ఎనిమిది గంటల దాకా నా భార్య సెల్లు కనుక్కొని నా భార్యకు కూడా ఫోన్ చేసి తొమ్మిది గంటలకు మమ్మల్ని స్టేషన్ పంపించింది మా ఎమ్మెల్యే. ఈ రోజు ఆలోచించండి, మేము తప్పు చేసి మా పిలక లేదో ఊరికే కొట్ల మనిషిని దానికి మా అందరి మీద కేసులు పెట్టి ఆరు గంటలకి రాత్రి పన్నెండు గంటల మీద మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయించిన సంగతి ప్రసన్న కుమార్ రెడ్డి ముఖ్యంగా నువ్వు గుర్తుపెట్టుకో. ఈ నియోజకవర్గంలో శాశ్వతంగా ఇంకా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ముప్పై ఏళ్ల పాటు ఎమ్మెల్యే. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని నీ మంచికి చెప్తున్నా, ఈ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి ఇంకో నియోజకవర్గం ఖచ్చితంగా నువ్వు చేసుకోవాల్సిన పరిస్థితి. ఇటువంటి సంఘటనలన్నింటిని కూడా ఖండిస్తూ ఇకనైనా వైసీపీ నాయకులు క్రమశిక్షణతో ఉండాలని చెప్పని కోరుకుంటూ సరే నాకు ఏ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్రంలో ఈ వైసీపీ నాయకులకి పై అసెంబ్లీ కాడి నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భార్యని, అదే ఆయన వంశీ మాజీ ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఉన్నాడు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఎక్స్, ఈ దరిద్రులు ఆ రోజు ఆమెను శంకించి మాట్లాడిన దానికి ఈ మధ్య అయితే ఆ వంశీ పదహారు కమ్ములు లెక్క పెట్టుకొని బయటకు వస్తే వాడు రూపం కూడా చూడలేని, కనుక్కోలేని పరిస్థితి అయింది. వాళ్ళ నాయకులే గుర్తుపట్టలేకపోయారు. వీడు కొడాలి నాని చూస్తే హార్ట్ ఆపరేషన్ చేయించుకొని చెప్పులు కడగతాడంట చంద్రబాబు నాయుడు ఓడిపోతే కడగొచ్చు కదా. పనికి మానిన స్టేట్మెంట్లు, పనికి మానిన కథలు ఆడోళ్ళు ఉన్నారని దూషిస్తారా? కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. యాక్చువల్గా నల్లపరెడ్డి ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి నాయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి చెప్పుకోదగ్గ వ్యక్తి.
ఎన్నో మంత్రి పదవులు చేశారు. నియోజకవర్గాన్ని నుంచి గురించి లింకు రోడ్ల విషయం కానీ ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా చేసి చూపించాడు. అతను ఎన్ని దఫాలు కలిసినా ఇట్లాంటి విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడలా. ఆయన కడుపును పుట్టారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఎందుకండి ఆరు దఫాలు గెలిచామంటున్నారు. ఆరు దఫాలు గెలిచిన దానికి ఒక్క దఫాన అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గం గురించి ఏమైనా మాట్లాడావా మహానుభావ? ఒక్క దఫాన్న ఆరు దఫాలు ఆరు ఆరు దఫాలు ఎన్నికైతే ఒక్క దఫాన మాట్లాడుంటావా? ఇవాళ మా ఎమ్మెల్యే గారు సంవత్సరం కాల ఎన్ని సమస్యలు వచ్చినా ఏ సమస్య వచ్చినా అసెంబ్లీలో తీసుకొని ఆ సమస్య మీద పోరాడి చంద్రబాబు నాయుడు దృష్టికి, స్పీకర్ దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కటి పరిష్కారం చేస్తుంది. ఈ రోజు ఇయాలేదో నేను నీ దగ్గర ఇరవై నాలుగేళ్లున్నా, ప్రతి ఒక్కరు కూడా నువ్వు మీ నాన్న మినిస్టర్ అప్పుడు నువ్వు ఎంత విచ్చలవిడిగా తిరిగావో కోవూరు నియోజక ప్రజలకి అందరికీ తెలుసు. ఎవరు సత్యహరిశ్చంద్రులు కాదు. ఒకేళ్ళు మనం ఇటు చూపిస్తే మూడేళ్లు మన సాయి చూస్తాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకో రోజు ఇవాళ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు తప్పే మాట్లాడాల. నువ్వు చేయింది ఎక్కడ మహానుభావ? నువ్వు ఏం పని చేయలేదు. నీకోసరం బుచ్చి మండలంలో లేఅవుట్లు ఎన్ని వేశారు? నీకోసరం వేశారు. గ్రావెలు ఎన్ని గుంటలు తవ్వించారు? నీకోసం నువ్వు తవ్వించావు నీ హయాంలో. కనీసం సబ్స్టేషన్ల కాడ ఎన్ని ఉద్యోగాలని చెప్పి ఎంతమంది నరకయాత్ర పెట్టావు? అది నువ్వు చేసిన ఆరేళ్లలో ఆరు దఫాలుగా ఎమ్మెల్యే అయిన ఘన చరిత్ర నీది మహానుభావ, మా ఎమ్మెల్యేది కాదు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, రామాయణంలో సారీ భారతంలో ఆ రోజు ద్రౌపదిని కౌరవులు చీరలిప్పి చేసిన దానికి దుర్యోధనుడు పతనమైపోయాడు. ఇవాళ మా ఎమ్మెల్యే గారిని కంట తడి పెట్టినోడు ఎవడు బాగుపడడు. తొందరలో వాళ్ళకి భగవంతుడే ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇవాళ మీరు ఎన్ని పూజలైనా చేయించండి, మా కోవూరు నియోజకవర్గం ఐదు మండలాల్లో లేడీసు వాళ్ళ గోష్ట, వాళ్ళ నోటి వాక్కు నీకు తప్పనిసరిగా తగులుతుంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా దాంట్లో ప్రాయశ్చిత్తం ఉండదు.
దాని ఫలితం నువ్వు అనిపించి తీరాల్సిందే. బ్రహ్మ వాక్కు నేను చెప్తున్నా ఇలా రస సందాటప్పుడు ఎప్పుడు కూడా ఏదైనా కూడా నాలిక నాలికుండా ఒక మాట జారితే అది చాలా ప్రమాదం. కొట్టొచ్చు, తిట్టొచ్చు. ఆ ఒకప్పట్లో ఇంత ముందు ఇటు మాట్లాడేవాడు కాదు ప్రసన్న కుమార్ రెడ్డి. కొంతమంది ఆయన దగ్గర చేరి భజన పరులు ఆయన చేత మాట్లాడిస్తున్నారు. ఇంకొక చిన్న విషయం, ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక అరిటాకులో అన్నం పెట్టి ఆయనకేదో రాజ్యసభ ఇచ్చాడని ఈ మధ్య నువ్వేదో చెప్తున్నావు, సంతోషమే కాదల్లా. మహానుభావ, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎక్కడున్నాడో, వాళ్ళ నాన్న చనిపోతే నీకు వెండి పల్లెంలో ఇచ్చి నీకు వెండి పల్లెంలో అన్నం పెట్టి మా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరిగి నిన్ను గెలిపించి నీకు మంత్రి పదవి ఇచ్చాడు నాయన. దాన్ని మర్చిపోయావా? నువ్వేమాత్రం టీడీపీలో ఉండవు నాయన. ఆయనకంటే రాజ్యసభే, నీకు మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా నాయన. ఎవరు గొప్ప నాయన? జగన్మోహన్ రెడ్డి గొప్ప, నందమూరి తారక రామారావు గొప్ప, చంద్రబాబు నాయుడు గొప్ప? బతికినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొంది నిద్ర లేస్తే ప్రెస్ మీట్లో చంద్రబాబును తిడతావు. నీకు దాని ఫలితం తొందరలో అనుభవిస్తావు. జాగ్రత్త. మా ఎమ్మెల్యే గారి జోలికి రాబాక. ఏది కూడా ఒక విషయం మనం మాట్లాడేటప్పుడు మూడేళ్లు నీ సాయి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అడగలేక కాదు, ప్రజలకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి అన్నీ తెలుసు. అమిత కొద్ది రోజుల్లోనే ఎనిమిది నెలలు ఆరు నెలల్లో మా ఎమ్మెల్యే గారు వచ్చి నువ్వు ఎంత ఘోరాతి ఘోరాలు ఘోరాని పాపాలు చేసుంటే నిన్ను యాభై ఐదు వేల ఓట్లతో ఓడించింది నాయన, గుర్తుపెట్టుకో.